అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ థర్టీ ఫైవ్. చెన్నై ప్రశాంతంగా ఉన్న సముద్రుడు భానుడి రంగుని పూసుకొని ఇంకా అందంగా కనిపిస్తున్నాడు. చుట్టూ ఆకాశాన్నంటిన apartments, hotel Hilton fifth floor, world wide board members అందరూ గ్యాదర్ అయ్యారు. ఇక top company in Chennai S V group of companies C E O Srivath Vyas గారి కోసం వెయిట్ చేస్తున్నారు board members. Black colour Audi car నుండి black suit, white shirt, black colour formal ప్యాంట్లో సన్నటి ఎయిట్ ప్యాక్ బాడీ, సిక్స్ ఫీట్కి ఎక్కువ height, muscular body, killing eyes, dashing attitude, silky hair. నడుచుకుంటూ వస్తుంటే గాలికి హెయిర్ రెపరెపలాడుతుంది. చుట్టూ గార్డ్స్తో మధ్యలో ఉన్న పర్సనాలిటీని చూసి అక్కడున్న వారందరూ ఏ హాలీవుడ్ హంక్ ఆ హోటల్కి వచ్చాడా అని తొంగి తొంగి చూస్తుంటే ఎవరిని ఏమాత్రం పట్టించుకోకుండా మీటింగ్ హాల్కి చేరుకున్నాడు శ్రీవత్ వ్యాస్. హాల్లోకి అడుగు పెట్టగానే వాళ్ళకి తెలియకుండానే అందరూ లేచి నిలబడ్డారు. గుడ్ మార్నింగ్ అంటూ మార్నింగ్ విష్ చేయగానే కళ్ళతో చెప్పి కూర్చోమన్నట్లు హ్యాండ్ వేవ్ చేశాడు. మిడిల్ చైర్లో కూర్చున్నాడు. ఇక మీటింగ్ స్టార్ట్ అయింది. ముందుగా శ్రీ కంపెనీకి సంబంధించి మాట్లాడుతున్నాడు. అతని స్వరం వినసొంపుగా అతడు చెప్పేవన్నీ శ్రద్ధగా వింటున్నారు. అతడి ఎక్స్ప్లెనేషన్కి ఫిదా అయ్యారు బోర్డు మెంబర్స్. అతను మాట్లాడుతున్నప్పుడు అతడి గొంతు, అతను చూసే చూపు చురుగ్గా చిరుతలాగా అనిపిస్తుంటే రెప్ప వేయకుండా అతడి మీదే ఉంది అందరి చూపు. ఇక ఎవరి ఐడియాస్ని వారు షేర్ చేసుకొని కంపెనీ ప్రాఫిట్స్ అండ్ లాసెస్ గురించి మాట్లాడుకొని రెండు గంటలుగా సాగిన మీటింగ్ ఫినిష్ చేసుకున్నారు. శ్రీ పిఏ అయినటువంటి మూర్తి దగ్గరికి వచ్చి ఏదో చెబుతుంటే ఓకే I will handle అన్నాడు బేస్గా. ఇక బోర్డ్ మెంబర్ శ్రీ దగ్గరికి వచ్చి okay sir we will go అనగానే no sir have lunch and go అంటుంటే ఓకే అని అందరూ లంచ్కి కూర్చున్నారు. ఇక వాళ్ళకు ఇష్టమైన డిషెస్ కుక్ చేయించాడు శ్రీ. ఇక మాట్లాడుకుంటూ లంచ్ ఫినిష్ చేసుకుని అక్క నుండి వెళ్ళిపోయారు. శ్రీ వాళ్లకు సెండ్ ఆఫ్ ఇచ్చి అక్క నుండి ఎస్వి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చేరుకున్నాడు. అప్పటి వరకు లోపల ఉన్న లావాని బయటకు రాకుండా అణుచుకుంటూ అతడి క్యాబిన్కి చేరుకున్నాడో లేడో ఉగ్రుడిలా మారిపోయి అతడు వేరు చేసిన టై విప్పి విసిరికొట్టాడు. కోట్ బటన్స్ విప్పకుండానే బలంగా పీకి పక్కన విసిరేశాడు. శ్రీజ అని గట్టిగా అరిచి జుట్టు పట్టుకుని మోకాళ్ళ మీద అలాగే కూలబడిపోయాడు. అతడి కళ్ళు అగ్ని జ్వాలలుగా మారి ఆమెని కళ్ళతోనే భస్మం చేసేలా అరుస్తున్నాడు. ఆ రూమ్ సౌండ్ ప్రూఫ్ కాబట్టి అతడి అరుపులు బయటకి వినబడట్లేదు.
నీకు ఏం పాపం చేశానే? నన్ను ఎందుకిలా మోసం చేశావు? ప్రేమ ప్రేమ అంటూ చుట్టూ తిరిగావు, నన్ను నట్టేట్లో ముంచేసి పారిపోయావు. నువ్వు నా కళ్ళకు కనబడాలి, అదే నీకు లాస్ట్ డే అవుతుంది అనుకుంటూ ఆమె రూపం అతడి కళ్ళ ముందు కదలాడుతుంటే కోపం, ద్వేషం, అసహ్యం అన్నీ కలగలిపి వస్తుంటే ఏదో ఒక మూలన ప్రేమ అన్న మెరుపు, ఆమెతో గడిపిన క్షణాలు అతడి గుండెల్లో పదిలంగా భద్రపరుచుకుంటే వాటిని ఎంత చెరిపేయాలన్నా చెరిపే జ్ఞాపకమా? కాదు కదా. ఊపిరి, ఆ ఊపిరి ఆమెతోనే అన్న అతడి మాటలు చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. ఎదురుగా ఉన్న గ్లాస్ టేబుల్ బల్లున పగిలి అతడి చేతి నుండి రక్తం దారగా పోతుంటే ఎలాంటి చలనం లేకుండా గ్లాస్ని చేతిలో పట్టుకొని గట్టిగా నొక్కుతున్నాడు. ఆ రూమ్ మొత్తం రక్తసిక్తంగా మారిపోయింది. అప్పుడే తన క్యాబిన్కి వచ్చిన రియా, తను మాస్టర్స్ అబ్రాడ్లో చదివినప్పుడు శ్రీజ జ్ఞాపకాల నుండి బయటకు రావడానికి చాలా హెల్ప్ చేసింది రియా. అతని గురించి తెలిసిన రియా శ్రీని కనిపెట్టుకుంటూ ఉంటుంది ఎప్పుడు. అతడికి చాలా క్లోజ్ ఫ్రెండ్. అతడికి ఫ్రెండ్ మాత్రమే, రియాకి మాత్రం ఒక ఎమోషన్ శ్రీ అంటే. ఇంకా చెప్పాలంటే అతడిని ఆరాధించే ఆరాధ్య దేవత. శ్రీ దగ్గర రియాకి తెలియని పర్సనల్స్ ఏమీ లేవు. అండ్ అతడి మీద చొరవ కూడా ఎక్కువే. నేరుగా అతడి క్యాబిన్కి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్లు అయి శ్రీ అని అరిచింది గట్టిగా. ఆమె మాటలు వినిపించుకునే స్టేజ్లో లేడు శ్రీ. అతని చేతిలో ఉన్న గ్లాస్ని విసురుగా లాగి పక్కన పడేసి అతని చెంపపై ఫోర్స్గా ఒక్కటిచ్చింది. అప్పుడు తేరుకొని ఆమెను చూశాడు. Are you mad? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటూ అరిచి డ్రాలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ఫ్లోగా పోతున్న బ్లడ్ని తుడిచి అయోడిన్ వేసి కాటన్ పెట్టి కట్టుకట్టింది రియా. ఆమె చేతిని విసిరికొడుతుంటే గట్టిగా పట్టుకొని why are you doing it అని బాధగా అడిగింది. నేను ప్రాణంగా ప్రేమించిన నన్ను నా గుండెల మీద తన్ని ఎలా వెళ్ళాలనిపించింది? నేనేం పాపం చేశాను రియా అంటూ వస్తున్న కన్నీటిని కష్టంగా ఆపుకుంటున్నాడు శ్రీ. ఆ క్యాబిన్ దాటితే ఎంత స్టైల్గా ఎంత యాటిట్యూడ్గా ఉంటాడో అతడి క్యాబిన్ లోపల ఉన్న శ్రీ అంతా కుంగి కృషించిపోతాడు అన్న విషయం ఒక రియాకి తప్ప ఎవరికీ తెలీదు. ప్లీజ్ శ్రీ, నేను చెప్పేది ఒక్కసారి విను. నీ అంత మంచివాడిని వదులుకోవడం ఆమె దురదృష్టం, దానికి నువ్వేం చేస్తావ్ అంటున్న రియా మాటలకి ఈవిల్ స్మైల్ ఇస్తూ నేను ఏం చేస్తానా? నన్ను నా ఫ్యామిలీని మోసం చేసి మా డాడ్ని చంపిన దాన్ని కనబడిన వెంటనే ముక్కలు ముక్కలుగా నరికి మా డాడ్ ఆత్మకి శాంతి కలిగిస్తాను అన్నాడు కసిగా. సరే, తను కనబడితే నీ ఇష్టం, కానీ నువ్వు మాత్రం ఇలా గాయాలు చేసుకుని నిన్ను నువ్వు బాధించుకోకు. నిన్ను చూస్తుంటే నాకు బాధేస్తుంది. ప్లీజ్ శ్రీ, నీ మంచి కోరే నీ ఫ్రెండ్లా చెబుతున్నా, నా కోసమైనా నీ కోపాన్ని అణుచుకోరా. తను కనిపించిన తర్వాత నీ ఇష్టం. ఎందుకంటే క్షమించరానంత తప్పు చేసి వెళ్ళిపోయింది. నిన్ను నమ్మించి నీ తండ్రిని చంపినందుకు ఆమెను ఏం చేసినా పాపం లేదు.
కానీ నాకు ఒక డౌట్, అంత ప్లానింగ్ చేసి మీ ఫాదర్ని చంపడానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయంటావా? పాస్ట్లో తనకి మీ డాడీకి ఏదైనా సంబంధం ఉందంటావా? ఒక్కసారి ఆ వేలో ఆలోచించు. ఎవరైనా ఊరికే ఎందుకు అంత కోపం పెంచుకుంటారు? తను నీతో ఉన్నప్పుడు హార్ట్ఫుల్గా కాకుండా కన్నింగా ఎప్పుడైనా కనిపించిందా అంటుంటే క్షణం ఆలోచించి ఆమెతో గడిపిన క్షణాలు గుర్తొస్తుంటే ఒక్కో మూమెంట్ని గుర్తు చేసుకుంటూ తన ప్యూర్ హార్ట్తో లవ్ చేసింది. ఎప్పుడు తన ప్రేమలో మాత్రం ఎలాంటి లోటు కనిపించలేదు. అంత ప్యూర్గా ప్రేమించి అలా ఎలా మోసం చేసి వెళ్ళిందా అనే నాకు మిస్టీరియస్గా మిగిలిపోయింది అన్నాడు శ్రీ. సరే, ఆమె ఎప్పుడు వెళ్ళిపోయింది? నువ్వు ఆమె వెళ్ళిపోయినప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నావు? ఆమె వెళ్ళిపోయిన వెంటనే ఎందుకు వెతకలేదు అంటుంటే అతడి జ్ఞాపకాలు ముందుకు పరిగెడుతున్నాయి. ఏమో రియా, నాకు ఆ రోజు డ్రగ్ ఇచ్చారు. ఆ డ్రగ్లో తనని అని ఆగిపోయాడు శ్రీ. తనని చెప్పు శ్రీ. నో రియా, తనకు నాకు సంబంధించిన పర్సనల్, నేను ఎవరితో షేర్ చేసుకోలేను. తనని చంపాలన్నంత కోపం ఉంది, చంపే అంత ధైర్యం లేదు. ఎందుకంటే తనని చంపుకుంటే నన్ను నేను చంపుకున్నట్లే. దాని ఉనికి ఈ భూమి మీద ఎక్కడో ఒకచోట ఉందనే నేను బ్రతుకుతున్నాను. అది గనక చచ్చిపోయి ఉండుంటే నాకు తెలియకుండానే నేను కూడా ఎప్పుడూ చనిపోయి ఉండేవాడిని. ఎందుకంటే మాయల ఫకీర్ ప్రాణం చిలకలో ఉన్నట్లు నా ప్రాణం దానిలో ఉంటుంది. ఆ విషయం దానికి కూడా తెలుసు అంటూ సోఫాలో కూలబడిపోయాడు. ఇక ఆలోచనలు బుర్రంతా కమ్మేస్తుంటే వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు శ్రీ. కాసేపటికి అతడి భుజం మీద పడ్డ చేతికి మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. కాఫీ తాగు, కాస్త హెడేక్ తగ్గుతుంది అని మృదువుగా చెప్పి కాఫీ కప్ని శ్రీ చేతిలో పెట్టింది రియా. శ్రీ కాఫీ తాగి కప్ చేతిలో పెడుతూ, please Riya, I need peace of mind. ఇక అతనితో ఏం మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది రియా. ఇక ఒక్కో జ్ఞాపకం రీల్లా కళ్ళ ముందు కదలాడుతుంటే పాస్ట్లోకి వెళ్ళిపోయింది అతడి మైండ్. వాడితో పాటు మనం కూడా వెళ్దాం రండి. ఈ టైంలో మూవీకి అవసరమంటావా శ్రీ అంటుంటే మూవీకి కూడా ఫస్ట్ నైట్కి చూసుకున్నట్లు ముహూర్తాలు చూసుకుని వెళ్తారా ఏంటి అన్నాడు కొంటెగా. ఛీ, సిగ్గులేదు నీకు, మూవీకి ఫస్ట్ నైట్కి లింకు పెడతావేంటి అంటూ సిగ్గుపడింది. ఈ సిగ్గు కాస్త దాచు తల్లి, కొన్ని రోజులు ఇప్పుడే ఖర్చు పెట్టేస్తే ఎలా అని మాట్లాడుకుంటుండగానే ఐమాక్స్ రావడంతో బైక్ పార్క్ చేసి లోపలికెళ్తుంటే హాయ్ మామా అంటూ వచ్చాడు శ్రీ ఫ్రెండ్. నువ్వేంట్రా ఇక్కడ? నా గర్ల్ ఫ్రెండ్తో వచ్చా అన్నాడు శ్రీ ఫ్రెండ్. నీకు గర్ల్ ఫ్రెండా? ఎప్పుడైందిరా అంటుంటే లవ్ is first night రా అన్నాడు.
అతను అలా అనగానే వియర్డ్గా చూసి, ఫస్ట్ నైట్ ఏంట్రా, లవ్ is first sight కదా, నాకు మాత్రం ఫస్ట్ నైటేరా, ఛీ చెత్త విధవా అని తల కొట్టుకున్నాడు శ్రీ. పక్కన శ్రీజ మాత్రం నవ్వుని ఆపుకుంటూ తెగ తంటాలు పడుతూ ఉంది. ఇక అందరికీ టికెట్స్ బుక్ చేశాడు శ్రీ. మూవీ స్టార్ట్ అయింది. Hollywood movie. ఒక్కసారిగా శ్రీజ కళ్ళు నోరు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది. హలో పాప అని చిటికేసి కాస్త close your mouth and eyes అన్నాడు. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది Sreeja. Because flies enter the mouth అన్నాడు స్టైల్గా. అతడి తల మీద ఒక్కటి పీకింది శ్రీజ. ఏంటే అలా కొడుతున్నావు? నిన్ను కొట్టాలా కొయ్యాలా? ఆ సినిమా ఏంట్రా అంత దరిద్రంగా ఉంది? అలాంటి సినిమాకి తీసుకొస్తావా? నాకు సినిమా వద్దు, ఏమీ వద్దు, నేను వెళ్ళిపోతున్నా అంటూ వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి ఫోర్సుగా మీదకి లాక్కున్నాడు. వచ్చి అతడి ఒడిలో చేరిపోయింది. ఇది మన ఇల్లు అనుకుంటున్నావా? ఎగోసుకుని ఉరుకుతున్నావు? నోరు మూసుకొని కూర్చో అంటూ కసరగానే మూతి బిగించి షార్పుగా చూస్తూ అతడి మీద నుండి లేచి పక్కన కూర్చోబోతే ఆమె నడుం చుట్టూ చెయ్యి బిగించాడు గట్టిగా. ప్లీజ్ బేబీ, మూడ్ స్వింగ్స్ నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదే అంటూనే ఆమె మెడవంపులో పెదవులతో రాస్తూ చెవిలో చెబుతాడు. అతడి హస్కీ వాయిస్కి గుండె వేగం అమాంతం పెరిగిపోతుంది శ్రీజకి. అతడిని దూరం తోయాలని అనిపించలేదు. ఆమె చెవిని స్మూత్గా కొరికి ఆమె నడుం చుట్టూ చెయ్యిని గట్టిగా బిగించాడు. అతని చేతులు చిన్నగా పైకి జరుగుతుంటే ఏం చేస్తున్నాడో సెన్స్ చేసిన శ్రీజ అతడి చేతి మీద ఒక్కటిచ్చింది. ప్లీజ్ ఒక్కసారి అంటూ రిక్వెస్ట్ చేశాడు. మరీ ఇంత బ్యాడ్ బాయ్గా తయారవుతున్నావేంటి? ఇలా అయితే కష్టం శ్రీ, ప్లీజ్ అనింది సర్వీవ్గా. నిన్ను బ్రతిలాడుతుంటే మీదకి పోతావు కదా, నీ పర్మిషన్తో పని లేకుండా చేస్తే ఏం చేస్తావే అన్నాడు మోకింగ్ టోన్తో. అతడి వాయిస్ ఆమెని టెంప్ట్ చేస్తుంటే ఏం మాట్లాడలేదు శ్రీజ. మౌనం అంగీకారమని ఆమె ఎద మీద చేతి వేసి చిన్నగా నొక్కి వదిలాడు. ఒక్కసారిగా ఆమె నర నరాల్లో రక్తం వేగంగా ప్రవహించి అతడిని గట్టిగా చుట్టేసింది శ్రీజ. అతడి చేతి ఆమె నడుముని గిల్లగానే తేరుకొని ఎక్కడ ఉన్నామో ఈ లోకంలోకి వచ్చి చూసి శ్రీని షార్పుగా చూస్తూ ఆమె సీట్లో కూర్చుంది. ఆమె చూపులకి నవ్వి చిన్నగా కన్ను కొట్టాడు. పోరా అంటూ తల తిప్పేసుకుంది శ్రీజ. ఏంటి ఈ సంగతి, రా దగ్గరికి వచ్చిందా కదా అంటుంటే నువ్వు చేసే పనులకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలా, ఇలాగే ఉంటాను రా అనింది మళ్ళీ. ఇలా పిలుస్తుంటే బావుందే, అలాగే పిలు అన్నాడు అల్లరి మాటల్లో. నవ్వి ఎప్పటికీ రాదు శ్రీ, ఎప్పుడో ఒకసారి వస్తుంది అంటుంటే నవ్వి నీ ఇష్టం అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి టక్కున కళ్ళని స్క్రీన్ వైపుకు మార్చాడు. గుర్రుగా చూస్తూ అతడి తొడగిల్లింది శ్రీజ. అబ్బా అంటూ అరిచి చూడ్డానికి ఎలక పిల్లలా ఉన్నా అంత గట్టిగా గిల్లావేంటే, చూడ్డానికి ఎలక పిల్ల ఇంతే ఉంటుంది, కానీ అది కొరికిందనుకో నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి అంటుంటే నవ్వాడు. సర్లే మూవీ చూడు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నాడు మళ్ళీ హస్కీగా. బాబోయ్ నన్ను చంపేసేరా అనింది మళ్ళీ. నిన్ను చంపేసి నేనెలా బ్రతకాలే అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. ఎలా బ్రతుకుతావు? అందరూ ఎలా బ్రతుకుతున్నారు అలాగే బ్రతకాలి. చంపుతా నోర్మొయ్ అన్నాడు నోటిపై వేలు పెడుతూ. అతని వేలికి ముద్దిచ్చి అతని భుజం మీద తలవాల్చింది శ్రీజ. ఆమె బుగ్గని నిమురుతూ అటు మూవీ చూడాలో ఇటు శ్రీజని చూడాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్నాడు. ఇన్ని డబ్బులు ఖర్చు చేసి సినిమాకి రావడం ఎందుకు బాబు? అసలు మూవీ చూస్తున్నావా చూడనిస్తున్నావా అంటుంటే పిచ్చి పుల్లమ్మా మూవీ చూడ్డానికి రారే అన్నాడు. హా ఎందుకు వస్తారు? ఎందుకో చెప్పి చేయనా చేసి చూపెట్టనా అన్నాడు హస్కీగా. బాబు తమరు ఏం చెప్పొద్దు ఏం చెయ్యొద్దు, సైలెంట్గా మూవీ చూడండి. మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేయను, నన్ను మీరు డిస్టర్బ్ చేయొద్దు అంటూ అతడిని వదిలి దూరం జరుగుతుంటే ఆమె చేతిని పట్టి దగ్గరికి లాక్కొని ఇద్దరి పెదవులని జత కలిపాడు. ఎంత గాఢమైన ముద్దు అంటే ఇద్దరి ఒంట్లో నుండి వెచ్చటి ఆవిర్లు బయటకు వస్తున్నాయి. అంత గాఢమైన ముద్దుకి ఇక ఇద్దరి ప్రేమకి గుర్తుగా ఘాటైన ముద్దుని ఐమాక్స్ సాక్షిగా పెట్టి పది నిమిషాలకు వదిలాడు శ్రీ. అతడి పిచ్చి ప్రేమకి మురిసిపోతూ బయటకి కోపం నటిస్తూ ఆమె తడి చేరిన పెదవులని తడుముకుంటూ ఇష్టంగా అవే వేళ్ళకి ముద్దు పెట్టి మెల్లగా స్క్రీన్ మీదకి కళ్ళు కష్టంగా తిప్పింది శ్రీజ. ఇక్కడ బాబుగారు మాత్రం పాపగారి మీద చూపు తిప్పకుండా చూస్తుంటే ఇంటికి వెళ్ళాక నీ ఇష్టం వచ్చినంత సేపు చూసుకోవచ్చు కానీ ముందు మూవీ చూడు బాబు అనింది శ్రీజ. అబ్బా అని కష్టంగా అంటూ ఎక్కడున్నా నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. రోజు రోజుకి అందంగా తయారవుతున్నావు. ఇంత అందంగా అవుతే చాలా పాపం తెలుసా అన్నాడు. మరేం చేయను అనింది పప్పి ఫేస్తో. ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దాడి ఆమె తలని అతని గుండెలకి అదుముకొని క్షణం కళ్ళు మూసుకొని ఇంటర్వెల్ కావడంతో సౌండ్కి కళ్ళు తెరిచారు ఇద్దరు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.